హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియులారా, నిజదేవుడైన ప్రభు మనకి ఇచ్చిన ఈ గొప్ప దినాన్ని బట్టి మనం ప్రభుని సన్నుతించాలి. దేవుడు మంచివాడండి, అందుకే ఈ మంచి దినాన్ని మనకి ఇచ్చాడు. God is good all the time. రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని అని చెప్పే మాటలను హెచ్చరికలను మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు ఇలా ఉన్నాయి. దేవతలు అనబడిన వారును అనేకులున్నారు, మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. First Corinthians eight five six. There are so called gods, yet for us there is one God the Father. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ ఈ లోకంలో ఈ లోకంలో ఎస్పెషల్లీ మన భారతీయులకు అనేక మంది దేవుళ్ళు దేవతలు అనబడ్డ వాళ్ళు ఉన్నారండి. ఇదివరకు చెట్టు ఒక దేవుడు, పుట్టొక దేవుడు, రాయి ఒక దేవుడు, రప్పొక దేవుడు, ఇలా మనకి నీరొక దేవుడు, ఇట్లా ఆకాశము భూమి సమస్తం కూడా దేవుళ్ళుగానే మనం పూజిస్తూ ఉన్నాము, పూజించాము. అయితే ప్రియులారా, ఈ రోజున ప్రభు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మనకు దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి, ఆయనే తండ్రి అని యేసయ్య అని చెప్పి ప్రభు చెబుతూ ఉన్నారండి. ప్రియులారా, ఆకాశము భూమి సమస్తాన్ని చేసినది ఆయనేనండి. ఈ లోకంలో ఉన్న సర్వ సృష్టిని చేసింది యేసు ప్రభు వారు మాత్రమే అన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, అనేక మందిని మనము దేవుళ్ళుగా చేసుకుని నిజ దేవుడైన యేసయ్యను మనము ఆయన వెంబడించకపోతే, తెలుసుకోనకపోతే, ఇంకా బుద్ధిహీనులముగా ఉంటే ప్రయోజనము లేదు అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుడు లేడని ఎవరు చెప్తారని వాక్యం చెప్తుందంటే బుద్ధిహీనులు చెప్తారని చెప్తుంది. దేవుడు లేడని బుద్ధిహీన తమ హృదయంలో అనుకుంటారు అంట ప్రియులారా. లేకపోతే అనేకమైన దేవుళ్ళు ఉన్నారని చెప్పుకుంటా ఉంటారు. కానీ నిజ దేవుడును ఏకైక దేవుడు ఒక్కడే అయినా ఆ సర్వాంతర్యామి అయిన యేసు ప్రభుని దేవుడుగా అంగీకరించకపోతే మాత్రము మన యొక్క జీవితాలు వ్యర్థమే అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. మన విశ్వాసాలు వేరువేరుగా ఉండడానికి వీలు లేదండి. ఒకే విశ్వాసము, యేసే దేవుడు అన్న విశ్వాసంతో మనము బ్రతకవలసిన వారముగా ఉంటున్నాము. మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మన అందరి కొరకు ఒకేసారి బలి అయిపోయారండి. దేవునికి స్తోత్రం. మనకి నిత్య జీవాన్ని ప్రసాదించారు. అందుకే పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు కదా, అన్ని జనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారు అని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలువారవుట నాకు ఇష్టం లేదు అని చెప్పి చెబుతూ పదహారు అధ్యాయం పద్నాలుగో వచనంలో విగ్రహారాధనకు దూరంగా పారిపోండి అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేనిని విగ్రహంగా చేసుకోవద్దు. అవి చేతులతో చేయబడినవే కావచ్చు, లేకపోతే మీ స్వభావాలే కావచ్చు. వాటన్నిటినీ విడిచిపెట్టాలి, వాటికి దూరంగా పారిపోవాలి ప్రియులరా. దేవతలను బడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ ప్రియులరా, మనకి ఒక్కడే దేవుడు. ఆ ఒక్కడే నిన్ను నన్ను రక్షించిన వాడు, నీ నా పాప శాప జీవితము నుంచి మనల్ని విడిపించిన వాడు ఆయన యేసు ప్రభు. ఆయన మాత్రమే మీరు విశ్వసించండి. ఇంకా లో ఒకవేళ నువ్వు విశ్వసించి ఉంటే కనుక, ఇంకా లోకం ఎరగకుండా ఉంటే వారందరినీ కూడా ప్రభువుకి ఎరిగేటట్లుగా, ప్రభువుని ఎరిగేటట్లుగా మీరు చెప్పాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యేసు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడని ప్రతి ఒక్కరితో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడయ్యా, నిన్ను నన్ను నరకం నుంచి తప్పించడానికి ఆయనే నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడయ్యా. ఈ చిన్న మాటలు చెప్పండి, అనేక మంది ప్రభు వైపు నడిపించబడతారు, ఆశీర్వదించబడతారు, నిజదేవుని ఎరుగుతారు, ఆయన కొరకు జీవిస్తారు. కాబట్టి ఈ లోకంలో దేనిని నువ్వు అనుసరించవద్దు. ఒకే ఒక్కడైనా యేసు ప్రభు, ఒక్కడే యేసు, ఒక్కడే యేసు, ఆయనే ఉన్నవాడు అనువాడు. అదే వాటి దేవుని అనుసరించి ఆశీర్వదించబడండి. అందరూ అనుసరించేటట్లుగా మీరు కారణం కావాలని కూడా తెలియజేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీ జీవితంలో ప్రసాదించి ఆశీర్వదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనం, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి మీ కోరికలు నెరవేర్చబడతాయి, తీర్చబడతాయి. ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు ఎంత ప్రేమామయుడవు తండ్రి. చక్కని మాట ద్వారా నువ్వు మాకు నైనా తండ్రి బలపరిచావు. నువ్వు ఒక్కడవే దేవుడు ప్రభా. మేము ఆయా రీతులుగా ప్రభా తెలియక అయినా దేవుళ్ళు అనబడిన వాళ్ళు అనేక మందిని నాయన ఆయన తండ్రి దేవుళ్ళుగా చేసుకుని ప్రభా సమయాన్ని వృధా చేసుకున్నాం తండ్రి. మా జీవితంలో సకకాలము నాయన వ్యర్థంగా గడిపాం. దయతో నాయన మమ్మల్ని క్షమించి ప్రేమించి నీ హక్కును చేర్చుకుని నీవే నిజమైన దేవుడు అని నిరూపించుకున్నావు ప్రభా. ఇంకా ఎరగని వారు అనేక మంది ఉన్నారు. ప్రతి మోకాలు నీ నామాన్ని వంగాలి, ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. నీవే నిజమైన దేవుడు అని ఎరుగునట్లుగా కృప చూపించిన అందుకోసం మేము ప్రయాసపడడానికి సహాయం చేయండి.
శ్రమ, బాధ, హింస, కరువు, కట్టుం ఎన్ని ఎదురొచ్చినప్పటికీ యేసే నిజమని దేవుడని ప్రభా లోకానికి ప్రకటించడానికి తండ్రి నాయన కావలసిన ఆత్మస్థైర్యం, ధైర్యం అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. దేవా, నువ్వే మా తండ్రివి, మా ప్రభుడవు, మా ప్రియుడవు తండ్రి. నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ప్రభా, ఇంకా ఈ దినంలో ప్రభా ఎవరైనా బలహీనలై ఉంటే ముట్టి స్వస్థపరచండి. ఉద్యోగాలు చేసుకుంటున్న వారికి తోడుగా ఉండండి ప్రభా. మన ప్రజలందరూ కూడా నీతి న్యాయాలు కలిగి జీవించడానికి సహాయం చేయండి. బలహీనలను లేవనెత్తండి ప్రభా. అవసరతలక్కర్లు తీర్చండి. విద్యార్థులను, యవ్వన బిడ్డలను, చిన్న బిడ్డలను, వృద్ధులను ప్రభా, నిరాదరణకు గురి అయిన వృద్ధులను నీ చేతులకు అప్పగిసి ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. యుద్ధాలు మాన్పండి, భూకంపాలు, సునామీలు ప్రభా ఓ రక్షణ దయచేయండి. ప్రజలకు రక్షణ దయచేయండి, ప్రజలకు రక్షణ దయచేయండి. యేసు నామంలో ప్రభా నాయన ప్రజలందరూ రక్షించబడుదురుగాక ప్రభా. మీ మహాకృప బిడ్డలపై రానిమ్మని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a great day. God bless you all.